గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. H1B visa ఇంటర్వ్యూల రద్దు, సోషల్ మీడియా తనిఖీ తప్పనిసరి, 15 నుంచి అమల్లోకి, భారతీయులకు మరిన్ని కష్టాలు, ట్రంప్ కొత్త నిబంధన తెచ్చిన తంట, ట్రంప్ వచ్చాక 85,000 వీసాల ఉపసంహరణ, వీరిలో 8,000 మంది విద్యార్థులు. విధంగా ట్రంప్ కొత్త నిబంధనలు తెచ్చిన తంట వల్ల ఈ విధంగా వీసాలన్నీ రద్దయినట్టుగా చూడొచ్చు. వీరిలో 8,000 మంది విద్యార్థులు ఉన్నారు. ట్రంప్ వచ్చాక 85,000 వీసాల ఉపసంహరణ. విధంగా సోషల్ మీడియా తనిఖీ తప్పనిసరి, 15 నుంచి అమల్లోకి, భారతీయులకు మరికొన్ని కష్టాలు. ఈ విధంగా H1B visa ఇంటర్వ్యూల రద్దు. ఈ విధంగా ఇక్కడ H1B వీసాల విషయంలో మరిన్ని ఈ కఠిన నిబంధనలు తీసుకొచ్చింది ఇక్కడ అమెరికా ట్రంప్ ప్రభుత్వం అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తద్వారా ఎంతోమంది వీసాలు రద్దు అవుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. 4,000 కోట్ల ఐడిపిఎల్ భూములు కృష్ణార్పణం, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మరికొందరు బడాబాబులపై ఆరోపణలు. తనకు అడ్డొస్తే టిప్పర్తో తొక్కించేస్తానంటూ ఎమ్మెల్యే బెదిరించారని ఉద్యోగుల ఆవేదన. ఐడిపిఎల్కు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 902 ఎకరాల్లో ఇప్పటికే 150 ఎకరాలు స్వాహా. ఎన్ని ఫిర్యాదులు చేసినా కదలని అధికారులు, ఎంత జరుగుతున్నా పట్టించుకోని కేంద్రం, ఆక్రమణల పాలవుతున్న ఖరీదైన భూములపై ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం. కూకట్పల్లి ఎమ్మెల్యే ఈ విధంగా ఐడిపిఎల్ భూములు 4,000 కోట్ల విలువైన భూములను కబ్జా చేసిరన్నట్టుగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కబ్జా చేసిరన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనంలో చూడొచ్చు. ఈ విధంగా అడ్డొస్తే టిప్పర్ తోటి తొక్కిస్తానని బెదిరించినట్టుగా ఉద్యోగులను, ఐడిపిఎల్ ఉద్యోగులను బెదిరించి ఈ విధంగా వాళ్ళ భూములను ఆక్రమించారన్నట్టుగా చూడొచ్చు. రాజధాని హైదరాబాద్ దేశానికే ఫార్మా క్యాపిటల్గా ఎదగడానికి మూలమైన Indian drugs and pharmaceuticals limited IDPL భూములు కబ్జాకు గురవుతున్నాయి. విదేశాలపై ఆధారపడకుండా స్వదేశీ ఔషధ పరిశ్రమకు ఊతమిచ్చే ఉద్దేశంతో కేంద్రం ఏర్పాటు చేసిన పరిశ్రమకు రాష్ట్ర సర్కార్ ఇచ్చిన భూములను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మరికొందరు బడాబాబులు కలిసి స్వాహా చేస్తున్నారని ఆ సంస్థ ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. పేదలను ముందు ముందు పెట్టి ఆ భూములను ఆక్రమించి విక్రయిస్తున్నారని, రియల్టర్లకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని ఆవేదన వెలిబుచ్చుతున్నారు. అయ్యా, ఐడిపిఎల్ భూములు కబ్జాకు గురవుతున్నాయి, వాటిని కాపాడండి అంటూ రెవెన్యూ అధికారుల నుంచి కలెక్టర్ దాకా, స్థానిక పోలీసుల నుంచి డీజీపీ దాకా ఎంతోమందికి, సంస్థ ఉద్యోగుల నుంచి కేంద్ర అధికారుల దాకా ఎన్నో ఫిర్యాదులు చేసినా ఉపయోగం లేకుండా పోయిందని వాపోతున్నారు. 1961లో కేంద్ర ప్రభుత్వ సంస్థగా ఏర్పడిన ఐడిపిఎల్కు మూసాపేట, బాల్నగర్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ మండలాల ఇక్కడ ఐడిపిఎల్ భూములను కబ్జా బెదిరింపులకు ఆ ఉద్యోగులను బెదిరించి మరి ఆ భూములను కబ్జా చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు భూములు కబ్జా చేసిన విషయాలను బయట పెడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కృష్ణారావు అవినీతిని ఆధారాలతో బయట పెడతా, నాపై వ్యక్తిగత ఆరోపణలు ఆయన అసహనానికి నిదర్శనం, ఆయన ఆరోపణలకు ఆధారాలతో సమాధానమిస్తా, జాగృతి అధ్యక్షురాలు కవిత. ఈ విధంగా ఈ కృష్ణారావు ఈ విధంగా ఆధారాలతోటి బయట పెడతా, నా వ్యక్తిగత విషయాలను ఆయన విమర్శిస్తున్నారు అన్నట్టుగా ఈ విధంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మాట్లాడుతూ ఆరోపిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వ్యక్తిగత ఆరోపణలు ఆయన అసహనానికి నిదర్శనం, ఈ విధంగా ఆధారాలతో బయట పెడతా ఆయన అక్రమాలు అన్నట్టుగా చెప్తున్నారు. ఈ విధంగా భూములు కబ్జా చేసిన విషయం ఈ విధంగా ఆధారాలతో బయట పెడతారన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా కవిత, జాగృతి అధ్యక్షురాలు కవిత. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజీ వద్ద విద్యార్థుల మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమస్యలపై విద్యార్థులకు కొట్లాడే స్వేచ్ఛ, విద్యార్థులు బహుకరించిన గడతో ముఖ్యమంత్రి. పార్టీల ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడండి. దమ్ముంటే ఓయూకి వెళ్లాలని సవాల్ చేశారు. వాళ్ళలా దొంగని కాదు, గడీలు కట్టుకోలేదు. విదేశీ భాష రాకుండా పేదోడి మనసు చదవడం వచ్చు. 2 ఏళ్లలో ఓయూ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. పైరవీకొచ్చే మంత్రులు ఎమ్మెల్యేల ఉద్యోగాలు పీకేస్తాం. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఎదుట సభలో సీఎం రేవంత్ రెడ్డి వర్సిటీ అభివృద్ధికి 1000 కోట్లు విడుదల. ఢిల్లీకి వెళ్లిన రేవంత్ పవార్ ఇంట్లో విందుకు హాజరు. ఢిల్లీకి వెళ్లిన రేవంత్ పవార్ ఇంట్లో విందుకు హాజరు. విధంగా విద్యార్థులు బహుకరించిన గదతో ముఖ్యమంత్రి ఈ విధంగా ఓయూలో ఉస్మానియా యూనివర్సిటీలో ఈ విధంగా ఈ సందర్భంగా అక్కడ వెళ్ళిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రెండేళ్లలో ఈ విధంగా ఎన్నో ఉద్యోగాలు కల్పించడం అన్నట్టుగా ఈ విధంగా ఏదైతే పైరవీకి వచ్చే మంత్రులు ఎమ్మెల్యేల ఉద్యోగాలు పీకేస్తాం. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఎదుట సభలో సీఎం రేవంత్ రెడ్డి. వర్సిటీ అభివృద్ధికి 1000 కోట్లు విడుదల, ఈ విధంగా ఇక్కడ మరింత అభివృద్ధి చేస్తాం, ఈ విధంగా సౌకర్యాలు కల్పిస్తాం యూనివర్సిటీకి సంబంధించి అని మాట్లాడుతున్నారు. ఈ విధంగా గత ప్రభుత్వంలో నేను హామీలు ఇచ్చి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి ఎగ్గొట్టడానికి రాలేదు. ఈ విధంగా గత ప్రభుత్వం లాగా గడీలు కట్టుకొని ఉండలేదు. నేను ఏదైతే హామీలు ఇచ్చినానో హామీ ప్రకారమే నేను యూనివర్సిటీని సందర్శిస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో సీఎం యూనివర్సిటీకి రాకుండా విద్యార్థులకు ఇచ్చిన హామీలో ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఈ విధంగా గడీలు కట్టుకొని ఉన్నారన్నట్టుగా ఈ విధంగా గత ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడారు సీఎం. విద్యార్థులకు సమస్యలపై కొట్లాడే స్వేచ్ఛ ఎల్లప్పుడూ ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అయితే రాజకీయ పార్టీల ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాలని సూచించారు. బుధవారం ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజీ ఎదుట నిర్వహించిన సభలో సీఎం పాల్గొన్నారు. ఓయూ అభివృద్ధికి 1000 కోట్లు మంజూరు చేస్తామని, విధంగా విద్యార్థుల సమస్యలపై కొట్లాడే స్వేచ్ఛ ఎల్లప్పుడూ ఉంటుందని, విద్యార్థులకు సమస్యలపై కొట్లాడే స్వేచ్ఛ ఎల్లప్పుడూ ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి సందర్భంగా మాట్లాడారు. ఈ విధంగా అయితే రాజకీయ పార్టీలలో ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాలని సూచించారు. ఈ విధంగా రాజకీయ పార్టీలు ఉచ్చులో పడకుండా వాళ్ళ స్వార్థం కోసం ఈ విధంగా వాళ్ళ ఉచ్చులో పడకుండా ఈ విధంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాలన్నట్టుగా మాట్లాడారు. బుధవారం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదుట నిర్వహించిన సభలో సీఎం పాల్గొన్నారు. ఓయూ అభివృద్ధికి 1000 కోట్ల నిధులు 1000 కోట్లు మంజూరు చేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. స్టార్టప్ల రాజధానిగా హైదరాబాద్, ఆవిష్కర్తలకు అండగా సర్కారు, గూగుల్ సీఎం. స్టార్టప్ల రాజధానిగా హైదరాబాద్, ఆవిష్కర్తలకు అండగా సర్కారు, గూగుల్. ఈ విధంగా సర్కారు ఉంటుంది. అదేవిధంగా గూగుల్ ఆవిష్కర్తలకు అండగా సర్కారు, గూగుల్ సీఎం. స్టార్టప్ల రాజధానిగా హైదరాబాద్, ఈ విధంగా హైదరాబాద్ని మరింత అభివృద్ధి చేస్తామన్నట్టుగా ఇక్కడ కంపెనీ ప్రతినిధులు ఈ విధంగా సమ్మిట్ నిర్వహించిన సందర్భంగా ఈ విధంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తాం, అదేవిధంగా హైదరాబాద్ దేశానికి ఆదర్శంగా తీసుకొస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు. మెస్సీ మేనియా 13న ఉప్పల్లో మెస్సీ జట్టుతో సీఎం జట్టు ఫ్రెండ్లీ మ్యాచ్. ఈ విధంగా ఉప్పల్ స్టేడియంలో మెస్సీ జట్టుతో సీఎం జట్టు ఫ్రెండ్లీ మ్యాచ్, ఈ విధంగా ఫుట్బాల్ మ్యాచ్ నిర్వహిస్తున్నారు. ఆయన ప్రపంచంలో ఈ విధంగా ప్రఖ్యాతిగాంచిన ఆటగాడు. ఈ విధంగా మెస్సీ ఆయనతోటి ఫోటో దిగాలంటేనే 10 లక్షలు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. అట్లాంటి ప్లేయరు ఇక్కడ ఉప్పల్ హైదరాబాద్కు రాబోతున్నారు. అతనితోటి ఈ విధంగా సీఎం టీము, మన రేవంత్ రెడ్డి టీము ఈ విధంగా ఫుట్బాల్ మ్యాచ్ ఆడబోతున్నారు అన్నట్టుగా చూడొచ్చు ఉప్పల్ స్టేడియంలో. ఆనాటికి లైఫ్ అదరహో, 2047 నాటికి రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగు, 24 లక్షలకు తలసరి ఆదాయం, హైదరాబాద్తో పాటు ద్వితీయ శ్రేణి నగరాల్లో ఆధునిక సౌకర్యాలు, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ వంటి నగరాలకు స్మార్ట్ కారిడార్లు, డిజిటల్ గవర్నెన్స్తో పంపిణీ వ్యవస్థ, తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్లో ప్రభుత్వం భరోసా. విధంగా ఇక్కడ ఆనాటికి లైఫ్ ఆధారంగా 2047 తెలంగాణ రైజింగ్ ఏదైతే విజన్ ఉందో పేరుతో ఈ విధంగా ప్రణాళిక ఏర్పాటు చేసిందో రాష్ట్ర ప్రభుత్వం, దానికి సంబంధించి ఇక్కడ భవిష్యత్తు తరాలు మరింత అభివృద్ధి కాబోతున్నాయి, ఈ విధంగా మరింత మెరుగ్గా కనిపిస్తాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ 2047 నాటికి రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగు, 24 లక్షలకు తలసరి ఆదాయం, హైదరాబాద్తో పాటు ద్వితీయ శ్రేణి నగరాల్లో ఆధునిక సౌకర్యాలు, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ వంటి నగరాలకు స్మార్ట్ కారిడార్, డిజిటల్ గవర్నెన్స్తో పంపిణీ వ్యవస్థ, తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్లో ప్రభుత్వం భరోసా.
రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగుపడనున్నాయా? వారి జీవితాల్లో వెలుగులు విరజిమ్మనున్నాయా? 2047కి ఆధునిక సౌకర్యాలు, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఆరోగ్య విద్యా వసతులు అందుబాటులోకి రానున్నాయా అంటే అవుననే అంటుంది తెలంగాణ రైజింగ్ 2047 దార్శనిక పత్రం. 2047 నాటికి ప్రజా జీవన విధానం మారిపోనుందని, నగరాలు, పట్టణాలు, పల్లెలను అత్యంత నివాసయోగ్యంగా మార్చి నాణ్యమైన జీవనాన్ని 2047 నాటికి ప్రజల జీవన విధానాలు మరింత మెరుగు కాబోతున్నాయి అన్నట్టుగా ఈ 2047 తెలంగాణ విజన్ డాక్యుమెంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రూపొందించిందో దానికి సంబంధించి మరింత మెరుగు కాబోతున్నాయి. హైదరాబాద్ పట్టణ ప్రాంతాలతో పాటు పల్లె నగరాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగుగా ఉండే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు సందర్భం. నేడే తొలి విడత పల్లె పోరు, పొద్దున 7 నుంచి 1 గంట దాకా పోలింగ్, 2 గంటల నుంచి లెక్కింపు, ఫలితాల వెల్లడి, ఆ వెంటనే ఉప సర్పంచుల ఎన్నిక, సర్వం సిద్ధం. ఎస్ఈసి రాణి కుముదిని ఎన్నికల కమిషన్ ఈ విధంగా రాణి కుముదిని తెలియజేశారు. ఈ విధంగా మొదటి విడత పోలింగ్ పంచాయతీ ఎన్నికలు ఈరోజు నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 7 గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతాయి. ఈరోజే ఎన్నికల ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. అదేవిధంగా ఉప సర్పంచ్ కూడా ఎన్నుకుంటారన్నట్టుగా ఇక్కడ ఎన్నికల కమిషన్ తెలియజేశారు. పంచాయతీ ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యం, 77 మంది సిబ్బందిపై సస్పెన్షన్ వేటు, 130 మందికి పైగా షోకాజ్ నోటీసులు, వికారాబాద్, కామారెడ్డి కలెక్టర్ల చర్యలు. పంచాయతీ ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యం, 77 మంది సిబ్బందిపై సస్పెన్షన్ వేటు, 130 మందికి పైగా షోకాజ్ నోటీసులు, వికారాబాద్, కామారెడ్డి కలెక్టర్ల చర్యలు. పంచాయతీ ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యం, అధికారులు సిబ్బంది ఏదైతే నిర్లక్ష్యం వహించారో ఎన్నికల షెడ్యూల్ ప్రకారం దానికి సంబంధించి జిల్లా కలెక్టర్లు 130 మందికి పైగా షోకాజ్ నోటీసులు, 77 మంది సిబ్బందిపై సస్పెన్షన్ వేటు. ఓటుకు 3,000 దాకా కనీసం 1000 తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో పోటీగా పంపకాలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని ఓ గ్రామంలో ఓటుకు 30,000. అసెంబ్లీ ఎన్నికలను తలదన్నేలా మద్యం జోరు, బుధవారం సాయంత్రం నుంచే పంపిణీ. నేరుగా నగదు లేకుంటే యూపీఐతో బదిలీ. ఇంటింటికి ఖరీదైన మందు, మాంసం, చీరలు, లుంగీలు, కుక్కర్లతో ప్రలోభాలు. విధంగా పంచాయతీ ఎన్నికల సందర్భంగా సర్పంచ్ పదవి దక్కించుకోవడానికి గాను ఓటుకు 1000 రూపాయల నుంచి 3000 పంచుతున్నారని వార్త చూడొచ్చు. ఈ విధంగా ఎలాగైనా సర్పంచ్ పదవి 3000 చిల్లర మొదటి విడతలో 3500 వరకు పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. దానికి గాను 27 భారీ సంఖ్యలో 12,000 మంది పోటీ పడుతున్నారన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇక ఓటుకు 1000 నుంచి కనీసం 3000 దాకా పంచుతున్నారు. ఒక గ్రామంలో సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని ఓ గ్రామంలో ఓటుకు 30,000 కూడా పంచుతున్నారని చూడొచ్చు. ఈ విధంగా మద్యం, ఈ విధంగా ఇక్కడ ఎన్నో రకాలుగా ఈ విధంగా యూపీఐ పేమెంట్లు, నగదు, ఇంటింటికి ఖరీదైన మందు, మాంసం, ఈ విధంగా చీరలు, లుంగీలు, కుక్కర్లతో ప్రలోభాలని ఈ విధంగా పంచాయతీ సర్పంచ్ పదవి ఎలాగైనా దక్కించుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా భారీ ఎత్తున ఖర్చు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. అభ్యర్థులు, సర్పంచ్కి పోటీ చేస్తున్న అభ్యర్థులు. పంచాయతీ ఎన్నికల్లో ఓట్లకు నోట్ల వాన కురుస్తుంది. అభ్యర్థుల మధ్య పోటీ పెరిగిన కొద్దీ పంపకాల జాతర కొనసాగుతుంది. తొలి విడత ఎన్నికలు జరుగుతున్న పంచాయతీలో ఓటుకు కనీసం 1000 నుంచి 3000 పైనే పలుకుతుంది. మేజర్ గ్రామ పంచాయతీలు, జనరల్ స్థానాలు పోటీ ఎక్కువ ఉన్న చోట, రియల్టర్లు, వ్యాపారులు బరిలో ఉన్న చోట అంతకు మించి దూసుకెళ్తుంది. ఇక మద్యమైతే అసెంబ్లీ ఎన్నికలను కూడా మించి ఏరులై పారుతుంది. ఒక్కో ఓటర్కు విధంగా పంచాయతీ ఎన్నికలకు ఓట్లకు నోట్ల అనే విధంగా కొనసాగుతున్నాయని చూడొచ్చు. ఈ విధంగా ఈ పంచాయతీ ఎన్నికల్లో బరిలో ఉన్న సర్పంచ్ అభ్యర్థులు ఈ విధంగా ఇక్కడ బిజినెస్ రియల్టర్లు, వ్యాపారస్తులు అయితే ఇక అక్కడ మద్యంతో పాటు నగదు పంపిణీ భారీ ఎత్తున కొనసాగుతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అసెంబ్లీ ఎన్నికలను తలదన్నే విధంగా ఇక్కడ ఈ దానికి మించి మద్యం ఏరులై పారుతుందనండి ఇక్కడ చూడొచ్చు. ఒక్కో ఓటరుకు ఇక్కడ నగదు పంపిణీ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక్కడ సర్పంచ్ పదవి ఎలాగైనా దక్కించుకోవాలనే ఉద్దేశంతో పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు సర్పంచ్ బరిలో ఉన్న అభ్యర్థులు. సిఐసి నియామకంపై రాహుల్ అసమ్మతి నోటు, కమిషనర్ల నియామకాలపై ఎటూ తేల్చని కమిటీ భేటీ, కేంద్రం ప్రతిపాదించిన పేర్లపై రాహుల్ గాంధీ అసంతృప్తి. సమావేశంలో పాల్గొన్న ప్రధాని, హోంమంత్రి, ముఖ్య సమాచార కమిషనర్తో పాటు 8 మంది కమిషనర్ల పోస్టులు ఖాళీ, పెండింగ్లో 30,000కు పైగా కేసులు. సిఐసి నియామకంపై రాహుల్ అసమ్మతి నోట్, కమిషనర్ల నియామకాలపై ఎటూ తేల్చని కమిటీ భేటీ. కేంద్ర సమాచార కమిషనర్ల నియామకంపై బుధవారం ఏర్పాటైన కేంద్ర సమావేశం ఏ నిర్ణయం తీసుకోకుండానే ముగిసింది. కేంద్ర సమాచార కమిషన్లో ఖాళీగా ఉన్న ముఖ్య సమాచార కమిషనర్ సిఐసి పోస్టుతో పాటు మరో 8 మంది కమిషనర్లు, ఒక విజిలెన్స్ కమిషన్ సభ్యుడిని ఈ కమిటీ నియమించాల్సి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సభ్యులుగా విధంగా ఈ పోటీ కేంద్రం సమావేశం ఏర్పాటు చేసింది ఈ కమిటీ పార్లమెంట్ సభ్యులతోటి. ఈ విధంగా ఈ 8 మంది కమిషనర్లను నియమించడానికి గాను ముఖ్య సమాచార కమిషనర్లతో పాటు 8 మంది కమిషనర్లను కూడా పోస్టులు ఖాళీ ఉన్నాయి. పెండింగ్లో 30,000కు పైగా కేసులు. ఈ విధంగా కేసులను పరిష్కరించడానికి గాను కేంద్ర ప్రభుత్వం ఈ కమిషనర్లను నియమించాలి. ముఖ్య సమాచార కమిషనర్తో పాటు 8 మంది కమిషనర్లను నియమించాలి. వాటి గురించి సమావేశం ఏర్పాటు చేసింది. కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే, నియామకం చేపట్టకుండానే సమావేశం ముగిసింది అన్నట్టుగా చూడొచ్చు. దానిపై అసమ్మతి నోటు, రాహుల్ గాంధీ అసమ్మతి నోటు విడుదల చేసిరు. ఇక్కడ అసమ్మతి వ్యక్తం చేసినట్టుగా చూడొచ్చు. ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే సమావేశం ముగింపు చేశారు. దానికి సంబంధించి ఈ విధంగా ఇక్కడ ఆయన అసమ్మతి నోటు విడుదల చేశారు. ఇక్కడ రాహుల్ గాంధీ ఎన్నికల అమిత్ షా వర్సెస్ రాహుల్ ఎన్నికల సంస్కరణలపై పార్లమెంటులో వాడి వేడి చర్చ. ఎస్ఐఆర్పై అబద్ధాలు ప్రచారం చేస్తున్న ప్రతిపక్షం, నెహ్రూ నుంచి మన్మోహన్ దాకా ఎస్ఐఆర్ కొనసాగింది అమిత్ షా. నా మీడియా సమావేశాలపై చర్చకు షా సిద్ధమా? మేము అడిగిన దానిపై జవాబు చెప్పడం లేదు రాహుల్ గాంధీ. విధంగా పార్లమెంటు సమావేశంలో భాగంగా అమిత్ షాకు రాహుల్ గాంధీకి మధ్య ఇక్కడ వాగ్వాదాలు జరిగినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎస్ఐఆర్పై అబద్ధాలు ప్రచారం చేస్తున్న ప్రతిపక్షం, ఎన్నికల సంస్కరణలపై పార్లమెంట్లో వాడివేడి చర్చ. ఎన్నికల సంస్కరణలను ఉద్దేశించి పార్లమెంట్లో వాడివేడి చర్చ జరిగింది. ఈ విధంగా ఎస్ఐఆర్పై అబద్ధాలు ప్రచారం చేస్తున్న ప్రతిపక్షం, నెహ్రూ నుంచి మన్మోహన్ దాకా ఎస్ఐఆర్ కొనసాగింది అమిత్ షా. నా మీడియా సమావేశాలపై చర్చకు అమిత్ షా సిద్ధమా? మేము అడిగిన దానిపై జవాబు చెప్పడం లేదు రాహుల్ గాంధీ. ఈ విధంగా ఇక్కడ ఎన్నికల సంస్కరణలు ఉద్దేశించి ఈ విధంగా ఈ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. నెలాఖరు కల్లా నామినేటెడ్ పోస్టుల భర్తీ, కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్లు ప్రచార కమిటీ కూడా, ఫ్యూచర్ సిటీలో పార్టీ కోసం స్థలం, సీఎంతో విభేదాలు లేవు మహేష్ గౌడ్. నెలాఖరు కల్లా నామినేటెడ్ పోస్టుల భర్తీ, కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్లు ప్రచార కమిటీ కూడా, ఫ్యూచర్ సిటీలో పార్టీల కోసం స్థలం, ఫ్యూచర్ సిటీలో పార్టీ కోసం స్థలం, సీఎంతో విభేదాల్లో మహేష్ గౌడ్. ఈ నెలాఖరు కల్లా వివిధ కార్పొరేషన్ల బోర్డుల చైర్మన్లు, ఇతర నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తామని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. టీపీసీసీకి కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్లు ప్రచార కమిటీని అధిష్టానం నియమిస్తుందని చెప్పారు. సిఎల్పిలో బుధవారం మహేష్ గౌడ్ మీడియాతో చిట్చాట్. ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీ త్వరలో కొనసాగుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు మహేష్ కుమార్ గౌడ్. ప్రాయోజిత సంక్షోభం, ఇండిగో విమానాల రద్దు ఉద్దేశపూర్వకమే కావచ్చు. పరిష్కారం కోసం అన్ని కోణాలను పరిశీలిస్తున్నాం. అవసరమైతే ఇండిగో సీఈఓను తొలగిస్తాం. జరిమానాలు, అత్యంత కఠిన చర్యలుంటాయి. వారం రోజులుగా సరిగా నిద్ర కూడా పోలేదు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. బుధవారం 250కి పైగా ఇండిగో సర్వీసులు రద్దు. ప్రాయోజిత సంక్షోభం, ప్రాయోజిత సంక్షోభం, ఇండిగో విమానాల రద్దు ఉద్దేశపూర్వకమే కావచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇండిగో సంక్షోభం అనేది ఉద్దేశపూర్వకం కావచ్చు అనేట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా రామ్మోహన్ నాయుడు ఎంపీ ఈ విధంగా పరిష్కారం కోసం అన్ని కోణాలను పరిశీలిస్తాను. ఈ విధంగా అవసరమైతే ఇండిగో సీఈఓను తొలగిస్తాం. జరిమానాలు, అత్యంత కఠిన చర్యలు ఉంటాయి. ఇండిగో సంస్థ పైన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టుగా చూడొచ్చు రామ్మోహన్ నాయుడు మంత్రి. ఇండిగో సంక్షోభం, భారీగా విమానాల రద్దు ఉద్దేశపూర్వకమే అయి ఉండొచ్చని పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. సంక్షోభం ముందు వరకు ఉన్న పరిస్థితి, విమాన సర్వీసుల నిర్వహణ తీరును చూస్తే అసలు ఇది ఇలా విధంగా సంక్షోభం ముందు వరకు ఉన్న పరిస్థితి, విమాన సర్వీసుల నిర్వహణ తీరును చూస్తే ఈ విధంగా ఇక్కడ ఈ ఇండిగో సంస్థ అనేది కావాలనే విధంగా ఒక ప్రణాళిక ప్రకారమే ఈ విధంగా ఇబ్బందులు కలగజేస్తుందనే తీరు బయటికి కనిపిస్తుంది అన్నట్టుగా ఇక్కడ రామ్మోహన్ నాయుడు మంత్రి, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నారు. దానిపై కఠిన చర్యలు తీసుకుంటాం, అవసరమైతే సీఈఓను తొలగిస్తామన్నట్టుగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు 250 విమానాలు కూడా పూర్తిగా రద్దు చేసినాం అన్నట్టుగా బుధవారం 250కి పైగా ఇండిగో సర్వీసులు రద్దు. ఈ విధంగా ఇక్కడ పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నారు. ఇండిగో సంస్థపై కఠిన చర్యలు ఎలా తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టుగా మాట్లాడారు. ఈ విధంగా ఈ ఇండిగో సంస్థ తీరు వల్ల భూ కేటాయింపులు అందరికీ సమన్యాయం. కేకే కుమార్తె కుమారుడికి తక్కువ ధరకు ఎలా కేకే కుమార్తె కుమారుడికి తక్కువ ధరకు ఎలా ఇస్తారు? హైకోర్టు తప్పక ఇవ్వాలనుకుంటే మార్కెట్ ధర ప్రకారం ఇవ్వాలని ఆదేశాలు. భూ కేటాయింపులు అందరికీ సమన్యాయం. కేకే కుమార్తెకు కుమారుడికి తక్కువ ధరకు ఎలా కేటాయిస్తారని హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తూ హైకోర్టు మాట్లాడుతుంది. తప్పక ఇవ్వాలనుకుంటే మార్కెట్ ధర ప్రకారం ఇవ్వాలని ఆదేశాలు. ప్రభుత్వం కొందరికి మాత్రమే అనుకూలంగా వ్యవహరించకుండా అందరినీ సమదృష్టితో చూడాలని హైకోర్టు వ్యాఖ్యానించింది. ప్రస్తుత కాంగ్రెస్ నేత కె కేశవరావు కుమారుడు కె వెంకటేశ్వరరావుకు బంజారాహిల్స్ ఎన్బిటి నగర్ మురికివాడలోని సర్వే నెంబర్ 140లో 2500 చొప్పున కేటాయించిన 1161 చదరపు గజాలు కుమార్తె జిహెచ్ఎంసీ మేయర్ విధంగా బంజారాహిల్స్లోని ఎన్బిటి నగర్లో మురికివాడలోని సర్వే నెంబర్ 140లో 2500 చొప్పున కేటాయించిన 1161 చదరపు గజాల జాగాను ఈ కుమారుడు కూతురు కె కేశవరావు కాంగ్రెస్ నేత విధంగా ఆయన కె వెంకటేశ్వరరావుకు ఆయన కుమారుడు, అదేవిధంగా కె కేశవరావు కుమార్తె జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి వాళ్లకు తక్కువ ధరకే కేటాయించినట్టుగా హైకోర్టు మాట్లాడుతుంది. ఈ విధంగా భూ కేటాయింపులో అందరికీ సమన్యాయం. ఈ విధంగా బయట వ్యక్తులకు ఎలాగైతే అమ్ముతున్నారో అదే ధరకు అమ్మాలి, లేదంటే చర్యలు తీసుకోక తప్పదన్నట్టుగా హైకోర్టు మాట్లాడుతుంది. దీపావళికి యునెస్కో గుర్తింపు, ప్రధాని మోడీ, షా హర్షం. వివేక హత్య కేసులో మరింత దర్యాప్తునకు ఓకే, పాక్షిక విచారణకు నాంపల్లి సిబిఐ కోర్టు అనుమతి. సునీల్ యాదవ్, కిరణ్ యాదవ్తో వైఎస్ ప్రకాష్ రెడ్డి, అర్జున్ రెడ్డి ఫోన్ సంభాషణలపైనే దర్యాప్తు, నెల రోజుల్లో పూర్తి చేయాలని నిర్దేశం. విధంగా వివేక హత్య కేసు మరింత దర్యాప్తునకు ఓకే జరుగుతుంది. ఇంకా ఇది దర్యాప్తు మీదనే కొనసాగుతున్నట్టుగా చూడొచ్చు, వివేక హత్య అన్నట్టుగా చూడొచ్చు. ఇది 2014 కంటే 2018కి ముందు జరిగింది, ఇది అయినా కూడా ఇంకా కొనసాగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు దర్యాప్తులు. నోరు జాగ్రత్త, కర్ణాటక శాసనసభలో ద్వేషపూరిత వ్యాఖ్యల వ్యతిరేక బిల్లు. నోరు జాగ్రత్త, కర్ణాటక శాసనసభలో ద్వేషపూరిత వ్యాఖ్యల వ్యతిరేక బిల్లు. కులం, ధార్మిక అంశాలపై ఇతరులకు బాధ కలిగించేలా మాట్లాడితే జైలే.
సంజ్ఞలు రాతలు కూడా ద్వేషపూరిత వ్యాఖ్యలుగా పరిగణన. నోరు జాగ్రత్త. కర్ణాటక శాసనసభలో ద్వేషపూరిత వ్యాఖ్యల వ్యతిరేక బిల్లు. కులం, ధార్మిక అంశాలపై ఇతరులకు బాధ కలిగించేలా మాట్లాడితే జైలే. విధంగా కర్ణాటక అసెంబ్లీ సమావేశంలో ద్వేషపూరిత వ్యాఖ్యల వ్యతిరేక బిల్లు. అయితే కులం, ధార్మిక అంశాలపై ఇతరులను కించపరిస్తే జైలుకే పంపిస్తామన్నట్టుగా శాసనసభలో తీర్మానం ఇచ్చినట్టుగా చూడొచ్చు. సంజ్ఞలు రాతలు కూడా ద్వేషపూరిత వ్యాఖ్యలుగా పరిగణన. ఏదైతే సైగలు సంజ్ఞలు చేసినా అదేవిధంగా రాతపూర్వకంగా కూడా కులం తక్కువ అని, అదేవిధంగా కులపూరిత కులం మతం ఆధారంగా చేసుకొని ద్వేషించడం దాన్ని కఠిన చర్యలుగా భావిస్తూ దానికి సంబంధించి తీవ్ర పరిణామాలు ఉంటాయన్నట్టుగా ఇక్కడ జైలుకు పంపించే అవకాశం ఉందన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ అసలు కర్ణాటక ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. పట్టు కాదు పాలిస్టర్, టీటీడీలో వెలుగు చూసిన మరో స్కామ్. శ్రీవారిని దర్శించే ప్రముఖులు భక్తులకు కప్పే పట్టు వస్త్రాల కొనుగోలులో కక్కుర్తి. 2015-25 మధ్య 55 కోట్లకు సరఫరా. ఏసీబీ విచారణకు టీటీడీ లేఖ. పట్టు కాదు పాలిస్టర్, పట్టు వస్త్రాలను సమర్పించే శ్రీవారిని దర్శించే ప్రముఖులు భక్తులకు కప్పే పట్టు వస్త్రాల కొనుగోలులో కక్కుర్తి. టీటీడీలో వెలుగు చూసిన మరో స్కామ్. ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ విధంగా ప్రముఖులు శ్రీవారిని దర్శించే భక్తులకు కప్పే పట్టు వస్త్రాల కొనుగోలులో కక్కుర్తి. ఈ విధంగా దాంట్లో కూడా ఈ విధంగా అక్రమాలకు పాల్పడ్డట్టుగా చూడొచ్చు. అక్కడ అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న అధికార ప్రతినిధులు. 2015-25 మధ్య 55 కోట్లకు సరఫరా, ఏసీబీ విచారణకు టీటీడీ లేఖ. పిల్లనిస్తామని ఇంటికి పిలిచి చంపేశారు. యువతి ప్రేమికుడి పట్ల ఆమె తల్లిదండ్రుల ఘాతుకం. తలపై బ్యాటుతో కొట్టి హత్య. బీరంగూడలో ఘోరం. శ్రవణ్ సాయి ఇక్కడ విధంగా జరిగింది. భర్తను హత్య చేసిన భార్య ఫోన్ మాట్లాడొద్దంటే గొడ్డలితో కొట్టింది. ఫోన్ మాయలో పడి ఇంటి పనులు చేయట్లేదని భర్త తిట్టడంతోనే దాడి. ఏపీలోని అల్లూరి జిల్లా చింతపల్లిలో. భారత్లో అమెజాన్ 3.15 లక్షల కోట్ల పెట్టుబడులు. 2030 నాటికి ఇన్వెస్ట్ చేయనున్న సంస్థ 10 లక్షల ఉద్యోగాలకు ఛాన్స్. ఈ విధంగా 2030 నాటికి ఇన్వెస్ట్ చేయనున్న సంస్థ. ఈ విధంగా భారత్లో అమెజాన్ 3.15 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 2030 నాటికి ఇన్వెస్ట్ చేయనున్న సంస్థ 10 లక్షల ఉద్యోగాలకు ఛాన్స్. ఈ విధంగా అమెజాన్ సంస్థ మరిన్ని పెట్టుబడులు పెట్టబోతున్నట్టుగా చూడొచ్చు. 2030 నాటికి 3.15 లక్షల పెట్టుబడులు ఇన్వెస్ట్ చేయనున్న సంస్థ 10 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.